ఘనంగా డిఈఎఫ్ వేడుకలు. దివ్యాంగులకు అండదండలు అందించటమే మా ధ్యేయమని తెలియజేశారు డిఈఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, సేక్రెడ్ సంస్థ డైరెక్టర్ తిప్పన్న. మంగళవారం కర్నూలు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం ఆవిర్భావ దినోత్సవ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేశారు డిఈఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, సేక్రెడ్ సంస్థ డైరెక్టర్ తిప్పన్న, జిల్లా ప్రెస్ ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు ఈ నాగరాజ్ గౌడ్, దివ్యాంగుల ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ కృష్ణుడు, టీడీపీ దివ్యాంగుల విభాగం సెక్రటరీ నీలా జోజిబాబు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ దివ్యాంగుల సాధికారత కోసం, వారి యొక్క జీవితంలో వెలుగులు నింపడం కోసం ఎప్పుడు వెన్నంటి ఉంటామని, తగిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో డిఈఎఫ్ అధ్యక్షులు బీసీ నాగరాజు, ప్రధాన కార్యదర్శులు ఎం శివశంకర్, కె ఈరన్న, ఉపాధ్యక్షులు కమతం వెంకటేష్, కోశాధికారి ఆదిశేషయ్య, సలహాదారులు రామాంజనేయులు మాట్లాడారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయవలసిన ఆవశ్యకత ఎంతగానో ఉందన్నారు. ఈ చట్టాన్ని అమలు చేసినప్పుడే మా జీవితాలు వికసిస్తాయని పేర్కొన్నారు. అలాగే దివ్యాంగులకు సంబంధించిన సామాజిక హక్కుల కోసం, చట్టాల కోసం, రాయితీ రిజర్వేషన్ల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటామని, అటు ప్రభుత్వం ప్రజాప్రతినిధులకు ఇటు దివ్యాంగులకు ఓ వారధిలా మేము నిలుస్తామని, రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ స్థాయి దగ్గర నుండి మండల స్థాయి వరకు డిఈఎఫ్ ను బలపరుస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలోని వివిధ మండలాల డిఈఎఫ్ కార్యవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఈరోజు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నాను. గతంలో కూడా మా దివ్యాంగుల పోరాటం మూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్ దివ్యాంగులకు ఇవ్వడం చాలా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. దాంతోపాటు మానసిక వికలాంగులు కూడా చదువుకునే ప్రయత్నంగా ఎన్నో స్కూల్లో కూడా మానసిక వికలాంగులు కూడా చదువుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పడక మీద ఉన్న దివ్యాంగులు కూడా పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నందుకు ప్రభుత్వానికి నేను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబో దినాల్లో రాష్ట్రంలో దివ్యాంగుల సమస్యలు పరిష్కరించే వైపు ఈ డిఈఎఫ్ ఉంటుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు నేను, సెక్రటరీ సమస్యలు సింహప్ప గారు అయితేనేమి, నా జిఎఫ్ అధ్యక్షుడు నాగరాజ్ అయితేనేమి, తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల కార్యదర్శి జోజి గారు అయితేనేమి దీని మీద గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. మిగతా నాయకులందరూ కలుపుకొని ఇంకా అందుల దివ్యాంగుల విషయంలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యదర్శి అధ్యక్షుడైనటువంటి రవీంద్రబాబు గారు కూడా రాబోయే దినాల్లో ఆయన కూడా కలుపుకొని పోయి మేము రాబోయే దినాల్లో ఇంకా దివ్యాంగుల పెన్షన్ పెంచడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి దివ్యాంగుల సమస్యలు పరిష్కరించే రీతిలో ఒక రాష్ట్రం వ్యాప్తంగా విజయవాడలో ఒక భవనం కూడా ఏర్పాటు చేసేందుకు మేము ప్రయత్నం చేయబోతున్నాము. ఆ భవనంలో రెసిడెన్షియల్ భవనంగా మేము ప్లాన్ చేయబోతున్నాము. దాన్ని ప్రభుత్వం కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు ఈ దివ్యాంగుల సమస్యలు పరిష్కరించుకోవాలంటే రాజకీయ చైతన్యంతో ఉండాలని కోరుకుంటూ రేపు రాబోయే దిన ఎన్నికల్లో కూడా ఒక ఐదు పర్సెంట్ వరకు దివ్యాంగులు కూడా రాజకీయాల్లో నిలబడేలాగా మాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే వాళ్ళ యొక్క సంక్షేమం, అభివృద్ధి, సామాజిక హక్కులు, సామాజిక రిజర్వేషన్ల సాధన దిశగా ఏర్పడిందే డిఈఎఫ్. ఇందులో ఎటువంటి రాజకీయ జోక్యం కానీ అనైతికం కానీ ఏమీ ఉండవు. రాబోయే రోజుల్లో డిఈఎఫ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది మన యొక్క డిఈఎఫ్ని ఆవిర్భవించి అంటే అన్ని స్థాయిల్లోన అన్ని స్థాయిల్లోన గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేసి బలోపేతం చేస్తూ మన యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి ఈ యొక్క సంక్షేమ అంటే సంక్షేమానికి సంబంధించినటువంటి ఈ పథకాల సాధనలో అటు మరి అటు రాజకీయాన్ని అంటే రాజకీయానికి సంబంధించినటువంటి ప్రతినిధులకి, ప్రభుత్వానికి, మరి ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క దివ్యాంగులకి మధ్యన డిఈఎఫ్ ఒక వారధిగా ఉంటుంది. ఖచ్చితంగా డిఈఎఫ్ ఇప్పటి నుంచి బలపడుతూ అందరినీ కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి వాయిస్ ని రైజ్ చేస్తూ వాళ్ళ యొక్క హక్కుల సాధన దిశగా అడుగులు వేయడమే డిఈఎఫ్ యొక్క ఆశయం. అదేవిధంగా ఇక్కడ బలమైన అంశం డిఈఎఫ్ నుంచి ఈరోజు ఒక అజెండా మేము ఒకటి ఏమని ఇక్కడ ప్రవేశపెడుతున్నామంటే, అందరం కూడా మాకు డిఈఎఫ్ నుంచి రెండు వేల పదహారు చట్టాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా అమలు చేయాలని. ఎందుకంటే ఇప్పటికే మాకు కొన్ని రాష్ట్రాల్లో సంపూర్ణంగా రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేస్తున్నాయి. చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి పూర్తి స్థాయి లబ్ధిలు కూడా ఇక్కడికి చేరుతున్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం అర్థం చేసుకుని రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఈ యొక్క రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేస్తే ఇట్లాంటి సభలు మాకు అవసరం లేదు ఆ రోజు. ఎందుకంటే కొన్ని వేల మంది మా యొక్క దివ్యాంగుల జీవితాలు వెలుగుబాట కూడా ఇదవుతావు కాబట్టి కాబట్టి ఈ రోజు మేము ప్రధానంగా ప్రభుత్వానికి ఇదొక ఇదొక అజెండాగా మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ మాట్లాడారు.
దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడ మేమందరం కలవడం జరిగింది. గతంలో మేము ఆదోని చేసినటువంటి యాత్రలో, పోరుబాటు యాత్రలో ఆరు వేలు పెన్షన్, పడక మీద ఉన్న వాళ్ళకి పదివేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. దానికి తెలుగుదేశం ప్రభుత్వం అయితే బీజేపీ జనసేనతో కూడినటువంటి పార్టీలు మాకు సపోర్ట్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ ఆరు వేలు పెన్షన్, పడక మీద ఉన్న దివ్యాంగులకు పదివేలు పెన్షన్ ఇచ్చేలాగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే రీతిగా రాబోయే దినాల్లో ఈ దివ్యాంగులకు కావాల్సినటువంటి సాధకారికల విషయంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిగా ఉంటాము, రాబోయే సాధించుకునే వారిగా ఉంటాము. ఇంకా మేము పెట్టబోయే అజెండాలో కూడా ప్రభుత్వం ఒప్పుకునేలాగా పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. ఈ రాష్ట్రంలో దివ్యాంగులకు ఇచ్చినటువంటి సహకారం నా తోటి ప్రతి ఒక్క అన్నదమ్ములకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.